రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలనపై పట్టింపు లేదని, కక్ష సాధింపునకే ప్రాధాన్యత ఇస్తోందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. ఫార్ములా ఈ కేసులో ఎలాంటి అవినీతి జరగలేదన్న శ్రీనివాస్ గౌడ్ డబ్బు బదిలీ ప్రక్రియ పారదర్శకంగా జరిగిందన్నారు. ఫార్ములా ఈ రేసింగ్ నిర్వహణతో అమరరాజా బ్యాటరీ సంస్థతో పాటు ఏడెనిమిది కంపెనీలు రాష్ట్రానికి వచ్చాయని వెల్లడించారు. భవిష్యత్ ఎలక్ట్రిక్ వాహనాలదేనని నమ్మి కేటీఆర్ రేసు నిర్వహించారని తెలిపారు. కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలని శ్రీనివాస్ గౌడ్ కోరారు.
మహీంద్రా, బిలిటీ, తర్వాత ఒలెక్ట్రా, జెడ్ఎఫ్ ఇవన్నీ కంపెనీలు తెలంగాణకు, ఎలక్ట్రికల్ కంపెనీలు తెలంగాణలో స్టార్ట్ అయినాయి. ఈవెంట్ పబ్లిసిటీ అయ్యేటప్పుడే స్టార్ట్ అయినాయి. ఎందుకంటే ప్రపంచంలో అన్ని కంపెనీలకు తెలిసిపోయింది తెలంగాణ, హైదరాబాద్ అని చెప్పేసి. కంపెనీలు స్టార్ట్ అయినాయి, పెట్టుబడులు స్టార్ట్ అయినాయి, ఇన్కమ్ వచ్చింది. మీరు అందాల పోటీలు నిర్వహించి సిగ్గుపడాల. ఆమె పోయి మనల్ని తిట్టింది, సోనియా గాంధీ కంప్లైంట్ చేసిందంటే కేసు వాళ్ళ మీద పెట్టాలా? యాక్షన్ తీసుకోవాల్సింది ప్రపంచం నుంచి వచ్చినటువంటి అందాల భామల వాళ్ళ మీద వేధించిన వాళ్ళపైన ఒక కమిటీ వేయాల్సింది, వాళ్ళపైన జ్యుడిషియల్ కమిటీ కూడా వేసి విచారించాలా?